నమస్కారం. అదేవిధంగా తోటి కళాకారులకి, ముఖ్యంగా రేబాల గ్రామ ప్రజానీకానికి నా ప్రత్యేక నమస్కారాలు.
ఒక్కరు ముందుకు రమ్మ. అంతే.
ఈరోజు బండారు పద్మమ్మ గారి తొలి వర్ధంతి సందర్భంగా రేబాల గ్రామానికి వచ్చి ముఖ్యంగా ఆ మహాతల్లి సమాధి దగ్గర మాలతో ఆ తల్లికి నివాళులు అర్పించుకోవటం కూడా జరిగింది. ముఖ్యంగా రెండు విషయాలు, బండారు కుటుంబాన్ని గురించి నేను గతంలో కూడా చెప్పున్నాను. మన జిల్లాకి సపరేట్గా వన్ని తెచ్చినటువంటి బండారు కుటుంబం ఈనాటికి కూడా మారుమూల గ్రామాలకు వెళ్తే బండారు రామారావు గారు, బండారు రవికుమార్ గారు, బండారు పద్మమ్మ గారు వారి యొక్క పద్యాలు, పాటలు ప్రతి దేవాలయంలో సపరేట్గా గుర్తిస్తుంటారు, గమనిస్తుంటారు, ఆలకిస్తుంటారు. కాబట్టి అటువంటి కుటుంబాన్ని జిల్లా వ్యాప్తంగా కాకుండా, రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా పక్కన ఉండేటటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని గురించి కూడా నేను చెప్పబోయేది, రేపు జరిగేటటువంటి టౌన్ హాల్ ప్రోగ్రాంలో రెండు రాష్ట్రాల నుంచి రావాలి, పద్మక్క గారి ప్రోగ్రామ్ని ఘనంగా జరపాలి. ఎందుకంటే ఏ రోజు కూడా పద్మక్క కిరాయి అనేది ఇస్తే చూసుకొని ఎరగదు. ఈ జిల్లాలో నాకు తెలిసి నా ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమాలు అక్క పాండిరెడ్డి గారు మీరు, పాండిరెడ్డి గారు మీరు అనేదే కానీ నా కిరాయి డిమాండ్ చేసిన పాపాన్ని ఎప్పుడు కూడా పోలేదు ఆ మహాతల్లి. అటువంటి మహాతల్లి కార్యక్రమాన్ని మనం అందరం కూడా దగ్గరుండి జరపాలి. అప్పుడే వారి ఆత్మకి శాంతి కలుగుద్ది. కాబట్టి జిల్లా వ్యాప్తంగా కాకుండా, రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా తెలంగాణ వాళ్ళకు కూడా నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను, రేపు రావాలి, ఈ యొక్క కార్యక్రమాన్ని గొప్పగా ఘనంగా చేయాలని చెప్పి కోరుకుంటూ బండారు కుటుంబీకులు లతీఫ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే అద్దంకి ఏరియా నుంచి కూడా వస్తున్నారు, అదేవిధంగా అన్ని మారుమూల గ్రామాల నుంచి వస్తారు. ఆ తల్లిని గుర్తుపెట్టుకొని ప్రతి జిల్లాలో కూడా ఈనాటికి రామారావు గారి పక్కి అంటారు, రవికుమార్ గారి పక్కి అంటారు, ముఖ్యంగా బండారు పద్మమ్మ గారి పక్కి అని నిన్న కూడా శ్రీనివాసరెడ్డి గారు రిహార్సల్లో చెప్తున్నారు. కాబట్టి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరులు జయరాజు గారికి, అదేవిధంగా మినగల సుధాకర్ గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, ముఖ్యంగా కళా అభిమాని, కళాబంధు, ఇంకొక విధంగా చెప్పాలంటే కళా పక్షపాతి అయినటువంటి సోమశేఖర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కళావేదికకు వన్నె తెచ్చినటువంటి
చివరి క్షణాల్లో జోహార్ శ్రీ బండారు పద్మమ్మ గారు, జోహార్ శ్రీ బండారు పద్మమ్మ గారు,
జోహార్ బండారు పద్మావతి గారు, జోహార్ బండారు పద్మావతి గారు, పద్మావతి గారు, జోహార్ బండారు పద్మావతి గారు, జోహార్ బండారు పద్మావతి గారు.
మోగిపోవాలి హాలు. దయచేసి ప్లీజ్, మీ చప్పట్లు కొట్టినందువల్ల ఇక్కడ ఎంతో మంది మేధావులకు ఒక
అపర్ణ గారు, శ్రీమతి శిరీష గారు, శ్రీమతి రమణశ్రీ గారు గారికి పూలమాల స్మృతికి ఇప్పుడే నివాళులు అర్పించారు. దయచేసి అందరూ కూర్చున్న తర్వాత సభను జాగ్రత్తగా కోరుచూ పూజ్యులు, అత్యంత ఆత్మీయులు, పోలీస్ శాఖలో దాదాపు అలంకరించవలసిందిగా కోరుచూ ఉన్నాను. విద్యుత్ శాఖ.
నమస్కారం. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, పత్రికా సోదరులకు, మీడియా సోదరులకు, ముఖ్యంగా కళాభిమానులకి, కళా బంధువులకి, మా తోటి కళాకారులకి నా నమస్కారాలు. ఈరోజు బండారు పద్మమ్మ తొలి వర్ధంతి సందర్భంగా టౌన్ హాల్లో ఈ యొక్క నాటకాన్ని ఏర్పాటు చేయటం అందరికీ జిల్లా వ్యాప్తంగా తెలిసిందే. అందులో నిన్న వారి సొంత స్వగ్రామైనటువంటి రేబాలకెళ్ళి ఆవిడ యొక్క సమాధి వాళ్ళ ఇంటికెళ్ళి పూలమాలతో ఆమెకు నివాళులు అర్పించి రావటం జరిగింది. ఈరోజు కళ అనేది అందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే బండారు కుటుంబం ఈ యొక్క జిల్లాకి సపరేట్ గుర్తింపు తెచ్చినటువంటి కుటుంబం. బండారు రామారావు గారు కావచ్చు, బండారు సుశీలమ్మ కావచ్చు, బండారు రవికుమార్ కావచ్చు, ఈ బండారు పద్మమ్మ కావచ్చు, మన జిల్లాకి సపరేట్ గుర్తింపు తెచ్చినటువంటి మహానుభావులు, మహాతల్లులు. వారు అకాల మరణం అనేది అతి చిన్న వయసులో అందరూ, అతి చిన్న రవికుమార్ గారు కావచ్చు, రామారావు గారు కావచ్చు, పద్మమ్మ గారు కావచ్చు, వీళ్ళంతా చిన్న వయసులోనే చనిపోవటం చాలా బాధాకరమైన విషయం. అందులో ముఖ్యంగా ఆ కుటుంబానికి తెలంగాణ, ఒరిస్సా, ఇంకా చెప్పాలంటే శ్రీకాకుళం, విజయనగరం, పిఠాపురం, పార్వతీపురం ఈ జిల్లాల్లో సపరేట్గా వారు అనేది లేకపోతే సత్య హరిశ్చంద్ర ఆపుకునేవాళ్ళు, బాలనాగమ్మ ఆపుకునేవాళ్ళు, కాటి సీన్ అనేది ఆపుకునేవాళ్ళు. అనేక సీన్లు వాళ్ళు ఖాళీ ఉంటే తప్ప దాన్ని లేకుంటే పోస్ట్ పోన్ చేసేటటువంటి కుటుంబం అది. వారికి అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి సోదరులు, పెద్దలు, కళాభిమాని, కళాబంధు సోమశేఖరానికి ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటూ, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు, మాధవరెడ్డి గారు, మోహన్ రావు గారు, జయరాజు గారు, వీళ్ళందరూ కూడా, చించరామయ్య గారు, ముఖ్యంగా చెప్పాలంటే అస్లాం గారు, వీళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి బండారు కుటుంబాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.